Hi friends, welcome back to our channel. భారతదేశపు అగ్రగామి ఎలక్ట్రిక్ స్కూటర్ తయారీ సంస్థ ఓలా ఎలక్ట్రిక్ అప్డేటెడ్ వెర్షన్ స్కూటర్లను ఇటీవల లాంచ్ చేసింది. ఓలా పద్దెనిమిది నెలల వ్యవధి అప్డేట్కు కట్టుబడి ఓలా జెన్ త్రీ ప్లాట్ఫామ్కు వెళ్ళింది. ఇది జెన్ టూ కంటే గణనీయమైన అప్గ్రేడ్ అయిన మరింత సరసమైన ధరలతో అందుబాటులో ఉండనుంది. ఈ నేపథ్యంలో ఓలా జెన్ త్రీ స్కూటర్ల గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఓలా జెన్ త్రీ స్కూటర్లు కేవలం డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ధరతోనే కంపెనీ అందుబాటులో ఉంచింది. ఓలా కంపెనీ తమ వెబ్సైట్, అధీకృత డీలర్షిప్పుల్లో ఈ స్కూటర్ల విక్రయాలను ప్రారంభించింది. ఈ స్కూటర్ల డెలివరీలు వచ్చే పదిహేను రోజుల్లో ఫిబ్రవరి మధ్యలో ప్రారంభమవుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. Ola S one Gen three శ్రేణిలో ఇప్పుడు two K W H, three K W H, four K W H battery ఎంపికల్లో S one X four K W H battery pack ఎంపికలతో, S one X plus three K W H, four K W H ఎంపికలతో, yes one pro కొత్త flagship S one pro plus four K W H five point three K W H battery ఎంపికలతో లాంచ్ చేయనున్నారు. ఓలా కొత్త flagship S pro plus five point three K W H ధర లక్ష అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా ఉంది. అయితే కేవలం లాంచ్ ప్రైజెస్ అంటే ఈ ధరల్లో కేవలం ఏడు రోజుల్లో స్కూటర్లను బుక్ చేసుకోవచ్చు. తర్వాత ఓలా కంపెనీ ఈ ధరలను పెంచే అవకాశం ఉంటుంది. జెన్ త్రీ శ్రేణి ఎలక్ట్రిక్ స్కూటర్లతో ఓలా జెన్ టూ కంటే పదిహేను శాతం ఎక్కువ శ్రేణిని క్లెయిమ్ చేస్తూ బోర్డు అంతటా బ్రేక్ బై వైర్ టెక్నాలజీని పరిచయం చేస్తుంది. ఇది పేటెంట్ పొందిన బై బ్రేక్ సెన్సార్ను ఉపయోగిస్తుంది. అలాగే సింగిల్ ఛానల్ ఏబిఎస్తో కలిపి ఓలా డ్యూయల్ ఏబిఎస్ అని కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. ఓలా జెన్ త్రీ వేరియంట్లో మిడ్ మౌంటెడ్ మోటార్ ఆకర్షిస్తోంది. అలాగే ఈ స్కూటర్ డ్రైవ్ ట్రైన్ ఇప్పుడు బెల్ట్ డ్రైవ్ నుంచి చైన్ డ్రైవ్కు మార్చారు. అలాగే ఓలా మూవ్ ఓఎస్ ఫైవ్ వేదికపై డిఐవై మోడ్తో ప్రకటించారు. Road trip mode, Bharat mode వంటి మరిన్నిటితో పాటు స్మార్ట్ వాచ్ యాప్ ఇంటిగ్రేషన్ ఆకట్టుకుంటుంది. Ola S one X Gen three కూడా ఓలా ఓలా ఫోర్ పాయింట్ త్రీ ఇంచెస్ పరిమాణంలో సెగ్మెంటల్ కలర్ ఎల్సిడి డిస్ప్లేను అందిస్తుంది. Ola S one X Gen three four K W H battery pack వేరియంట్ను ఎంచుకుంటే ఒక సింగిల్ ఛార్జ్పై రెండు వందల నలభై రెండు కిలోమీటర్ల పరిధి, ఏడు కేడబ్ల్యూ పీక్ పవర్, నూట ఇరవై మూడు కిలోమీటర్ల టాప్ స్పీడ్ని అందిస్తుంది. ఎస్ వన్ ఎక్స్ ప్లస్తో గరిష్ట వేగం గంటకు నూట ఇరవై ఐదు కిలోమీటర్లకు పెరుగుతుంది. S one pro Gen three four K W H ద్వారా కూడా రెండు వందల నలభై రెండు కిలోమీటర్ల పరిధి, నూట ఇరవై ఐదు కిలోమీటర్ల గరిష్ట వేగంతో ఎస్ వన్ ఎక్స్ ప్లస్ మాదిరిగానే ఉంటాయి. ఈ స్కూటర్స్తో సెవెన్ ఇంచెస్ టచ్ స్క్రీన్, వెనుక disc brakes, single channel A B S ఆకట్టుకుంటాయి. అలాగే S one pro plus dual channel A B S, thirteen K W peak power, ఓలాకు సంబంధించిన దేశీయ ఫోర్ థౌజండ్ సిక్స్ ఎయిటీ సెల్లతో five point three K W H battery ఎంపికతో వస్తుంది. ఈ బ్యాటరీ ఒక్కసారి ఛార్జ్ చేస్తే మూడు వందల ఇరవై కిలోమీటర్లు. ఈ స్కూటర్ గరిష్ట వేగం గంటకు నూట నలభై ఒక్క కిలోమీటర్లుగా ఉంది. అలాగే five point three K W H battery pack మూడు వందల ఇరవై కిలోమీటర్ల శ్రేణి అందిస్తుంది.